Congress మంత్రులకు క్లాస్ పీకిన హైకమాండ్, పార్టీ పరువు తీస్తున్నారు అని మండిపాటు. ఓవైపు మంత్రులపై రాసలీలల ఆరోపణలు, ప్రతి పనిలో కమిషన్ల ఆరోపణలు, మంత్రుల రాసలీలలపై వార్తలు బయటకు రావడంపైన ఆగ్రహం, పాలనపై ఫోకస్ పెట్టాలి అని అక్షింతలు, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే సహించేది లేదు అన్న అధిష్టానం. మహేష్ కుమార్ గౌడ్కు ఢిల్లీ నుంచి పిలుపు, రాష్ట్రంలో ఏం జరుగుతుంది అని ఆరా, పార్టీ నష్టపోతూ ఉంటే ఏం చేస్తున్నారు అన్న అధిష్టానం. తెలంగాణ Congress లో మంత్రుల తీరు, వరుస వివాదాలు ఇప్పుడు ఢిల్లీలో చర్చనీయాంశంగా మారాయి. అధికారంలోకి వచ్చి రెండేళ్లు గడుస్తున్న పాలనపై కంటే వివాదాలకే మంత్రులు ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు అంటూ సీఎం రేవంత్తో పాటు మంత్రులపై హైకమాండ్ సీరియస్ అయింది. ముఖ్యంగా కొందరు మంత్రులపై వస్తున్న అవినీతి ఆరోపణలు, కమిషన్ల దందాలు, అంతర్గత విభేదాలు పార్టీ ప్రతిష్టను దిగజారుస్తున్నాయి అని హైకమాండ్ భావిస్తోంది. ఈ పరిణామాలను సీరియస్ గా తీసుకున్న అధిష్టానం టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ను ఢిల్లీకి పిలిపించి క్లాస్ పీకినట్టుగా సమాచారం. ఏం తమాషాలు చేస్తున్నారా అంటూ హైకమాండ్ నేతలు మంత్రులకు గట్టి వార్నింగ్ ఇచ్చారు అనే ప్రచారం రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. మంత్రుల వ్యక్తిగత వ్యవహారాలు, ముఖ్యంగా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న రాసలీలల వార్తలు పార్టీకి పెద్ద తలనొప్పిగా మారాయి. పవిత్రమైన పదవిలో ఉండి ఇలాంటి వివాదాల్లో చిక్కుకోవడంపై హైకమాండ్ మండిపడుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మంత్రుల ప్రైవేట్ సంభాషణలు, వీడియోలు బయటకు రావడం వెనుక సొంత పార్టీ నేతల హస్తం ఉందా లేక ప్రతిపక్షాల వ్యూహమా అన్న కోణంలో ఆరా తీస్తున్నారు. మీ వ్యక్తిగత బలహీనతలు పార్టీకి శాపంగా మారకూడదు అని అధిష్టానం ఖచ్చితమైన సంకేతాలు పంపింది. ప్రతి పనిలో కమిషన్లు, బదిలీలలో వసూళ్లు జరుగుతున్నాయనే ఆరోపణలు పాలనను భ్రష్టు పట్టిస్తున్నాయని ఢిల్లీ పెద్దలు భావిస్తున్నారు. ఇక కాంట్రాక్టర్ల నుంచి వాటాలు అడగడం, అధికారులపై ఒత్తిడి తేవడం వంటి ఫిర్యాదులు నేరుగా మల్లికార్జున ఖర్గే, Rahul Gandhi కార్యాలయాలకు చేరుతున్నాయి. ప్రజలకు సేవ చెయ్యము అని అధికారం ఇస్తే జేబులు నింపుకోవడమే పనిగా పెట్టుకుంటున్నారా అంటూ అధిష్టానం నిలదీసినట్టుగా సమాచారం. దీని వలన ప్రభుత్వ ప్రతిష్ట గంగలో కలిసే ప్రమాదం ఉంది అని హెచ్చరించారు. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను సమీక్షించేందుకు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను అత్యవసరంగా ఢిల్లీకి పంపించారు. మంత్రుల మధ్య సమన్వయ లోపం, గ్రూపు తగాదాలు, సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చపై ఆయన నుంచి వివరణ కోరారు. ఇక పార్టీ పగ్గాలు చేపట్టిన తరువాత క్రమశిక్షణ ఎందుకు లోపిస్తుంది అని ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. పార్టీ నష్టపోతూ ఉంటే చూస్తూ ఊరుకోవద్దు అని వివాదాస్పద మంత్రులపై నివేదిక ఇవ్వాలి అని ఆదేశించినట్టుగా సమాచారం. కొందరు మంత్రులు తమ శాఖల కంటే పక్క మంత్రుల శాఖల్లో జోక్యం చేసుకోవడం, ఆధిపత్యం కోసం ప్రయత్నించడంపై అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇటీవల కొందరు మంత్రుల మధ్య బహిరంగంగా జరిగిన వాగ్వాదాలు, సామాజిక వర్గాల పేరుతో చేస్తున్న విమర్శలు పార్టీ కేడర్లో గందరగోళం సృష్టిస్తున్నాయి.
ముఖ్యంగా ముగ్గురు నలుగురు సీనియర్ మంత్రులు తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ముఖ్యమంత్రి నిర్ణయాలను కూడా పట్టించుకోకపోవడంపై సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. అసంతృప్తిగా ఉన్న మంత్రులను బుజ్జగించే కాలం చెల్లిపోయింది అని, ఇప్పుడు యాక్షన్ తీసుకునే సమయం వచ్చింది అని అధిష్టానం భావిస్తోంది. పనితీరు సరిగా లేని వివాదాల్లో చిక్కుకున్న మంత్రులను తప్పించి కొత్త వారికి అవకాశం ఇస్తాము అనే సంకేతాలు పంపుతున్నారు. ఇక రాజీనామా చేస్తాను అని బెదిరించే వారికి సరే మీ ఇష్టం అని చెప్పే సాహసం కూడా చేయాలి అని హైకమాండ్ సిద్ధమైంది. అవినీతి, అనైతికతపై ఏమాత్రం రాజీ పడే ప్రసక్తే లేదు అని స్పష్టం చేసింది. వచ్చే ఎన్నికల్లో గెలవాలి అంటే ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను ఇప్పుడే తొలగించాలి అని Rahul Gandhi భావిస్తున్నారు. అందుకే డ్యామేజ్ కంట్రోల్ చర్యల్లో భాగంగా త్వరలో కేబినెట్ ప్రక్షాళన జరిగే అవకాశం ఉంది. ఇక వివాదాస్పద నేతలను తొలగించి వివాదరహితులకు, యువతకు అవకాశం ఇవ్వడం ద్వారా ప్రజల్లో కోల్పోయిన నమ్మకాన్ని తిరిగి పొందాలి అని Congress వ్యూహం పన్నుతోంది. ఇష్టారాజ్యంగా వ్యవహరించే మంత్రులపై వేటు పడడం కంపల్సరీ అని చెబుతోంది.